thirupathi లో తొక్కిసలాట ఘటనపై బీసీవై పార్టీ అధ్యక్షుడు Ramachandra Yadav ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన తనను కలిచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై నైతిక బాధ్యత వహిస్తూ TTD పాలకమండలి సభ్యులు రాజీనామా చేయాలని Ramachandra Yadav డిమాండ్ చేశారు.
బాధాకరమైన సంఘటన జరగడము ఎంతో కలిచివేసింది. ఈ సంఘటన ద్వారా చనిపోయిన శ్రీవారి భక్తుల ఆత్మకు శాంతి చేకూర్చాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ స్వామివారి మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంఘటన ద్వారా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ జరిగిన సంఘటనకు పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం యాజమాన్యము, పాలక మండలి, ప్రభుత్వము బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి పర్వదినము వివిధ ప్రాంతాల నుండి ఎక్కువ మోతాదులో భక్తులు రావడము ఈరోజు కొత్త కాదు. TTD పాలక మండలి కేవలము విఐపీల సేవలు చేయడం కోసము, అధికార పార్టీ నాయకులకు వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి సేవలు చేయడం కోసము ఇక్కడ చేస్తున్నారు తప్ప TTD విషయంలో సామాన్య భక్తులకు కావాల్సిన ఏర్పాటు చేయడంలో పూర్తిగా విఫలమైంది. అదేవిధంగా క్యూ లైన్ల దగ్గర కావాల్సిన బందోబస్తు ఏర్పాటు చేయడంలో పోలీసు వ్యవస్థ కూడా విఫలమైంది. దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా TTD పాలక మండలి పూర్తిగా వెంటనే దీనికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. ఎందుకంటే TTD పాలక మండలి అంటే ఇది రాజకీయ వ్యవస్థ కాదు, వ్యాపార వ్యవస్థ కాదు. స్వామివారికి భక్తులకు సేవ చేయాలనే దృక్పథంతో పాలక మండలి ఉండాలి తప్ప ఎక్కడెక్కడో దేశంలో బొంబాయిలో కొంతమంది, బెంగళూరులో కొంతమంది, ఢిల్లీలో కొంతమంది కూర్చొని ఇక్కడ దర్శనాలకి, వ్యాపారాలకి, వాళ్ళ సొంత ప్రలోభాలకి చేసుకోవడానికి TTD పాలక మండలిని ఉపయోగించుకోవడం దురదృష్టకరము. TTD వ్యవస్థలో పూర్తిగా ప్రక్షాళన రావాలి. ఖచ్చితంగా స్వామివారికి భక్తులకు సేవ చేస్తామని చెప్పి డిక్లరేషన్ తీసుకున్న వాళ్ళనే, డిక్లరేషన్ ఇచ్చే వాళ్ళనే TTD పాలక మండలిలో తీసుకొని భక్తులకు సేవ చేయడం కోసం శ్రద్ధ వహిస్తే ఈరోజు ఇలాంటి దురదృష్టకర సంఘటనలు జరిగి ఉండేవి కావు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకోవాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేలుకోవాలి. దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అంటే రాజకీయ కోణము, వ్యాపార కోణం కాకుండా స్వామివారి భక్తుల కోణంలో, స్వామివారి పవిత్రత కోణంలో చూడాల్సిన అవసరం ఉంది, ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తిరుమలలో జరుగుతున్న అనేక రకాల ఏదైతే శాస్త్రానికి విరుద్ధంగా జరుగుతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి అంటే గత దశాబ్దాల కాలం నుండి, శతాబ్దాల కాలం నుండి ఉత్తర ద్వార దర్శనం అనేది కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. దాన్ని మార్చి వీళ్ళ పబ్లిసిటీ కోసమో వీళ్ళ వ్యాపారం కోసమో 10 రోజులు చేయడం అనేది కరెక్ట్ కాదని, ఇది ఆగమశాస్త్ర విరుద్ధమని చెప్పి ఎంతోమంది చెప్పినా దీన్ని అలాగే కొనసాగించడము, ఇది ముఖ్యంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో తీసుకున్న చాలా తీవ్రమైన నిర్ణయము. ఇలాంటి వాటన్నింటిపైన కూడా సమీక్షించి ఇప్పటికైనా TTD విషయంలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కోలుకోవాలని, వాళ్ళకి బీసీవై పార్టీ తరఫున తక్షణ అవసరార్థం ఇప్పటికీ కొంతవరకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎవరైతే ఈ సంఘటన ద్వారా చనిపోయారో వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున ఒక్కొక్కరికి 50,000 రూపాయల లెక్కన తక్షణ ఆర్థిక సహాయం కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వము, TTD ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటున్నాను. Thank you.